Jabardasth Avinash ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఎంటర్టైనర్ అనే ట్యాగ్తో మంచి కమెడియన్గా ఎంతో మంచి గుర్తింపు పొందారు. అవినాష్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఈయన భార్య పేరు అనూజ. అయితే ఈ దంపతులు తాజాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ఒక సాడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదే ఈ జంట తమ బిడ్డను కోల్పోయారట. ఆ విషయాన్ని తెలియచేస్తూ, మేము మా బిడ్డను కోల్పోయాం, ఈ విషయం జీర్ణించుకోలేనిది, అంత త్వరగా కూడా మర్చిపోలేనిది అంటూ ఎమోషనల్ అయిపోయారు. అయితే అవినాష్ బిడ్డని ఎలా కోల్పోయారు అనే విషయం తాజాగా అనూజాని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ తెలియచేశారు. అవినాష్ అనూజాల బిడ్డ 7th మంత్లోనే కడుపులోనే చనిపోయిందట. బేబీ జెండర్ గర్ల్ అని కూడా తెలియచేశారు. కారణం ఏమిటంటే బేబీకి హార్ట్లో హోల్ ఉందట. ఈ విషయం ముందుగానే తెలియకపోవడం వలన జరగాల్సిన నష్టం జరిగిపోయిందని తెలియచేశారు డాక్టర్. ఆ వార్త విన్న నెటిజన్స్ స్ట్రాంగ్గా ఉండండి అవినాష్ అనూజ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. ఆ వార్త విన్న నెటిజన్స్ స్ట్రాంగ్గా ఉండండి అవినాష్ అనూజ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.